హలో ఎవ్రీవన్, 1972వ సంవత్సరంలో విడుదలైన తెలుగు సినిమాలలో టాప్-4 సినిమాలేమిటి, వాటి విశేషాలేందో ఈరోజు మనం ఈ వీడియోలో ఒక్కసారి చూద్దామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడ్డానికి ప్రయత్నించండి. సో మొట్టమొదటి సినిమా పండంటి కాపురం. 1972లో విడుదలైన అన్ని సినిమాలలో టాప్ 1 మూవీగా నిలిచింది సూపర్ స్టార్ కృష్ణ గారు నటించిన పండంటి కాపురం. ఈ సినిమాలో కృష్ణ గారికి సరసన విజయ నిర్మల గారు నటించారు. ఇంకొక విశేషం ఏమిటంటే జయసుధ గారు నటించిన మొదటి సినిమా కూడా ఇదే. ఈ సినిమా దాదాపు 1 కోటి 25 లక్షల గ్రాస్ సాధించి 1972కు నెంబర్ 1 మూవీగా నిలబడింది. ఇక ఇదే సంవత్సరం నటభూషణ శోభన్ బాబు, చంద్రకళ గారు నటించిన గొప్ప పౌరాణిక చిత్రం సంపూర్ణ రామాయణం. అప్పటి వరకు శ్రీరామచంద్రులంటే కేవలం ఎన్టీఆర్ గారినే అనుకునే ప్రజలకు శోభన్ బాబు గారు కూడా రాముని పాత్రను అద్భుతంగా చేయగలరని నిరూపించిన సినిమా సంపూర్ణ రామాయణం. బాపు గారు ఈ సినిమాను అద్భుతంగా రూపొందించారు. రావణాసురుడిగా ఎస్వి రంగారావు గారు అద్భుతంగా నటించారు. ఈ సినిమా దాదాపు కోటి రూపాయల వరకు గ్రాస్ వసూలు చేసి 1972వ సంవత్సరానికి గాను టాప్ 2 మూవీగా నిలిచింది సంపూర్ణ రామాయణం. ఇదండి విశేషాలు. ఇక నటభూషణ శోభన్ బాబు గారు నటించిన మరొక సినిమా కాలం మారింది. ఈ సినిమాకు దర్శకులు కె విశ్వనాథ్ గారు. ఈ సినిమాను ఆయన అద్భుతంగా రూపొందించారు. ఈ సినిమాలో శోభన్ బాబు గారికి జంటగా శారద గారు నటించారు. అంటరానితనం, కుల వ్యవస్థను ప్రధాన కథాంశంగా తీసుకొని విశ్వనాథ్ గారు ఈ సినిమాను రూపొందించారు. ఇందులో శారద గారి నటన కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ సినిమా దాదాపు 90 లక్షల గ్రాస్ వసూలు చేసి ఆ సంవత్సరానికి టాప్ 3 మూవీగా నిలిచింది. ఇక 1972వ సంవత్సరానికి గాను టాప్-4 మూవీగా నిలిచింది పాపం పసివాడు సినిమా. ఎలాంటి స్టార్ హీరో లేకపోయినప్పటికీ మాస్టర్ రాము అనే ఒక పిల్లవాడిని ప్రధాన పాత్రగా తీసుకొని రూపొందించిన సినిమా పాపం పసివాడు. సంపన్న కుటుంబానికి చెందిన ఆ బాలుడు ఎడారిలో తప్పిపోతే అతడు అనుభవించిన కష్టాలను ఈ చిత్రంలోని ప్రధాన కథాంశం. సో ఆ అబ్బాయి చాలా చక్కగా నటించాడు. ఈ సినిమాను కుటుంబ ప్రేక్షకులు విశేషంగా ఆదరించారు. అందుకే దాదాపు 70 లక్షల గ్రాస్ వసూలు చేసి సినీ పండితులను ఆశ్చర్యానికి గురి చేసిన సినిమా పాపం పసివాడు. ఇవంది 1972 top 4 movies. Thank you. Subscribe.